ఇండియాలో ఉన్నప్పుడు మల్టీగ్రెయిన్ ఆటా ఇంట్లోనే పట్టించి రొట్టి చేసి తిందాం అని చెప్పేసి ఎన్నోసార్లు అనుకున్నాను. కానీ మన బద్ధకం వల్ల అక్కడైతే చేయలేదు. ఇక్కడ యూఎస్ వచ్చిన తర్వాత మనకి మల్టీగ్రెయిన్ ఆటా అయితే కనిపించింది. ఇంకా అలాగే మష్రూమ్స్ కూడా చూసి మా అబ్బాయి కర్రీ చేయమ్మా అన్నాడు. సరేలే అని చెప్పేసి ఇంటికి తీసుకొస్తే ఇంకా మా పాప నాకు హెల్ప్ చేస్తానంటూ క్యారెట్ మష్రూమ్ అయితే క్లీన్ చేసి ఉల్లిపాయలు అయితే పాపం ఏడుస్తూనే తరుగుతుంది. తనకి ఎందుకు ఈరోజు ఇంట్రెస్ట్ కలిగింది. సరేలే అని చెప్పేసి ఇంకా నేనైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. పిండి అయితే ఉప్పు కొంచెం ఆయిల్ వేసి కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మనకి టమాటా 2 పచ్చిమిర్చి కట్ చేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకా మా పాప ఏడుస్తుంటే పాపం నాకే అనిపించి ఇంకా వద్దులేమ్మా నువ్వు కిచెన్ నుంచి వెళ్ళు, ఇంకా నేను చేసుకుంటానని తన్ని పంపించేసి ఇంకా టమాటా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొంచెం జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి గ్రైండ్ చేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా తర్వాత మష్రూమ్ని సన్నగా తరిగేసుకోవాలి. మీ ఇష్టం ఏ సైజులో అయినా చేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర అయితే జీడిపప్పు ఉంది, వాటిని కట్ చేసి 2 పీసెస్గా చేసి ఇంకా నేనైతే ఇక్కడ ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను. ముందుగా కొంచెం జీడిపప్పుని ఫ్రై చేసి తర్వాత మష్రూమ్ కూడా వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మష్రూమ్ అనేది మనం ఫ్రై చేస్తున్నప్పుడు నీళ్ళు అనేది వదులుతూ ఉంటాయి. అయినా సరే మీరు మరీ డ్రై అయ్యేంత వరకు ఏం ఫ్రై చేయని అవసరం లేదు, వాటర్ అన్నా పర్లేదు, ఏం కాదు. తర్వాత మళ్ళీ కడాయిలో ఆయిల్ వేసి జీలకర్ర వేసి చిటపటనంగానే సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసి కాసేపు దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఉప్పు, కారం, పసుపు, జీరా పౌడర్, గరం మసాలా పౌడర్, ధనియా పౌడర్ అన్నీ కలుపుకోవాలి బాగా వేసి. తర్వాత వచ్చేసి మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ప్యూరీ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపేసి ఇంకా అదే మిక్సీలో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ కూడా కడిగి ఇందులోనే వేసేస్తే మనకి గ్రేవీగా పనికొచ్చింది అనమాట. మూత పెట్టి ఇలాగే ఉడికించుకుంటూ ఉండాలి. మూత తీసేస్తే మళ్ళీ స్మెల్ అంతా పోయిద్ది, ఇది ఇంటి పక్కన అడిగి. సో స్మెల్ పోకుండా మనం అలాగే మూత పెట్టేసి ఇంకా ఈ మష్రూమ్ జీడిపప్పు కూడా వేసి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 5 to 10 minutes వరకు మళ్ళీ ఉడికించుకోవాలి. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ కర్రీ చేయడం నేను ఫస్ట్ టైము, బట్ చూసారా చాలా టేస్టీగా వచ్చింది. చూడడానికి చాలా కలర్ఫుల్గా బాగుంది. మరి టేస్ట్ ఎలా ఉండిద్దో మా వారే చెప్పాలి, ఎందుకంటే వారి కోసమే నేను స్పెషల్గా చేస్తున్నాను. ఈ మధ్య ఏం చేసినా అదేంటండి ఉప్పు తగ్గింది, కారం తగ్గింది అంటున్నారు. అందుకని చెప్పేసి ఆయన కోసం స్పెషల్గా చూసి మరీ చేస్తున్నాను. ఇంకా ఒకవైపు కర్రీ రెడీ అవుతుంది, మరోవైపు ఇంకా రోటీ కూడా చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఈ రోటీలో అయితే ఆయిల్ అనేది అసలు వేయకుండా రెండు వైపులా ఇలా క్లాత్తో ఒత్తి ఒత్తి కాల్చుకుంటున్నాను. ఎందుకంటే మల్టీగ్రెయిన్ కదా, సో ఇది పొంగడానికి కొంచెం టైం పడుతుంది. ఇది కాక మనకి ఇక్కడ గ్యాస్ స్టవ్ కాదు, కరెంట్ స్టవ్ అనమాట. సో కొంచెం లేట్ అవుతుంది. ఇంకా వీటికేమో నెయ్యి అప్లై చేశాను అనమాట స్మూత్నెస్ రావడం కోసం.
ఇంకా ఈ రోటీ చేస్తూ చేస్తూనే మళ్ళీ కర్రీ కూడా చూడాలండి, లేకపోతే మాడిపోయిద్ది. సో ఇంకోసారి కలిపి చూశాను. ఇంకా మనకి కర్రీ అయితే దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఇందులో బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని పైన ఇంకా గార్నిషింగ్కి కొత్తిమీర చల్లుకొని మొత్తం కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రోటీలు కూడా ఒక సైడ్ నుంచి రెడీ అయిపోయాయి. ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూద్దామా. ఇంకా టేస్ట్ ఎందుకు చూస్తున్నానంటే ఈ మధ్య మా వారికి ఎందులో అయినా సరే ఉప్పు తగ్గింది, కారం తగ్గిందని వంకలు పెడుతున్నారు. సో ఆయనకి ఈరోజు ఏది చెప్పకూడదని చెప్పేసి మళ్ళీ టెస్ట్ చేసి ఉప్పు కారాలన్నీ చెక్ చేశాను అనమాట. ఇంకా డైనింగ్ టేబుల్ అయితే సిద్ధమైపోయింది. డైలీ మేము లంచ్ అయినా డిన్నర్ అయినా టీవీ ఏమి చూడకుండా అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఇలాగే డైలీ డిన్నర్ లంచ్ చేస్తూ ఉంటామండి. సో ఇది మా చిన్ని ఫ్యామిలీ యూఎస్లో. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.
KajuMushroom good, nice nice, super.
అమ్మయ్య సూపర్ అన్నారండి. ఈరోజు ఏ వంక పెట్టకుండానే తిన్నారు. Multigrain roti with kaju mushroom curry.